ఏలూరు జిల్లా Kapu corporation chairperson Palavalasa Yashasvi స్థానిక జెడ్పీ మీటింగ్ హాల్లో కాపు సంఘ నాయకులతో సమావేశమయ్యారు. వివిధ కార్పొరేషన్ల ద్వారా అమలుపరచు పథకాలు, వాటి వివరాలు సంబంధిత కార్పొరేషన్లకు తెలియజేయాలని వెల్లడించారు. దీంతో బీసీ కులస్తులు పథకాలకు దరఖాస్తు చేసుకుంటారని బీసీ సంఘం కార్పొరేషన్ ఈడీకి సూచించారు. అనంతరం బీసీ కుల ధృవీకరణ పత్రము పొందడంలో వారు ఎదుర్కొంటున్న సమస్యలను చైర్పర్సన్ దృష్టికి తీసుకొచ్చారు.
మన కాపు కుటుంబం, మన కులానికి సంబంధించిన ఈ కార్పొరేషన్లో పెద్దలందరికీ నా నమస్కారాలు. ఎంతో దూరం ఉన్న ఇది ఆల్మోస్ట్ ఒక మూడు రోజులు నాలుగు రోజుల క్రితం డిసైడ్ అయిన ప్రోగ్రాం, అందరూ వచ్చారు. ఇది లిమిటెడ్ గానే పెట్టుకున్నాం. కారణం ఒక ప్రొడక్టివ్ గా ప్రోగ్రెస్ గా అవ్వాలి మీటింగ్, అధికారులతో మనకు ఒక ఇంటరాక్షన్ అని మొట్టమొదట కృష్ణా జిల్లాలో చేసాం. ఇది రెండో ప్రోగ్రామ్. ఇది ఈరోజు ముఖ్యమైన ఎజెండా, మనం ఇక్కడ ప్రభుత్వం పరంగా ఏంటి మనకు వస్తున్న సహకారాలు ఏంటి, ఆ సహకారాలు.
మరి యొక్క కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా ఆ సంఘీయుల్లో చైతన్యం పెంచడం కోసం బీసీ కార్పొరేషన్ ద్వారా ఏ ఏ స్కీమ్స్ కానీ ఆర్థికపరమైనటువంటి ప్రోత్సాహం ఏముంది తెలుసుకుంటానికి, మరి అదేవిధంగా ఆ సంఘీయుల యొక్క ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు తెలుసుకొని ఆ నీడు ప్రభుత్వానికి తీసుకెళ్ళాలి, ఇది పరిష్కరించాలి అని బీసీ కార్పొరేషన్ యొక్క డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మొట్టమొదటిగా మరి మీటింగ్ ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం, సంతోషం. ఎందుకంటే గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు ప్రభుత్వంలో కానీ ఎప్పుడూ కూడా ఈ రకమైనటువంటి సమావేశాలు నిర్వహించడం అనేది ఎప్పుడూ లేదు. మరి యశస్వి గారు మరి ప్రారంభించారు. ఇంకా అన్ని కుల సంఘాలు కూడా దాని యొక్క పరిస్థితిని వస్తాయి భవిష్యత్తులో. ఈరోజు ప్రధానంగా ఏంటంటే ఇంకా అదర్ విషయాలు ఏంటంటే ప్రధానంగా తూర్పు కాపుల్లో ఉన్నటువంటిది ఓబీసీ సర్టిఫికేట్.